Nagar Kurnool జిల్లాలో సేవ్ గచ్చుబావి విత్ సెల్ఫీ నినాదం హాట్ టాపిక్గా మారింది. కల్వకుర్తిలో ఎవరి నోట విన్నా సేవ్ గచ్చుబావి అన్న మాటే వినిపిస్తోంది. స్కూల్ విద్యార్థులు, యువకులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ నాయకులు అందరూ శ్రమదానం చేస్తూ సెల్ఫీల కోసం పోటీ పడుతున్నారు. గచ్చుబావి దగ్గర శ్రమదానం చేస్తున్నారు. దీని వెనుక పెద్ద నేపథ్యమే ఉంది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఓ పురాతన శివాలయంతో పాటు పురాతన కోనేరు ఉంది. దాన్ని మెట్లబావి, గచ్చుబావి అని కూడా పిలుస్తారు. ఇది సుమారు ఐదు వందల ఏళ్ల క్రితం నాటిదని భావిస్తున్నారు. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన గచ్చుబావి చాలా ఏళ్లుగా చెత్తా చెదారంతో నిండిపోయి ఉంది. దుస్థితిని చూసి స్థానికులు చలించిపోయారు. ప్రాచీన ఆలయాన్ని, మెట్లబావిని పరిరక్షించాలనే ఆలోచన యువకుల్లో కలిగింది. పూర్వ వైభవం తీసుకురావాలన్న ఆలోచనతో సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. ప్రతిరోజు గంటపాటు శ్రమదానం చేయాలని పిలుపునిచ్చారు. గడిచిన రెండు మూడు నెలలుగా విస్తృతంగా ప్రచారం చేయటంతో జనం నుంచి భారీ స్పందన లభిస్తోంది. గచ్చుబావి వద్ద శ్రమదానం కోసం జనం పోటీ పడుతున్నారు. సెల్ఫీలు దిగి సేవ్ గచ్చుబావి అంటూ స్లోగన్ ఇస్తున్నారు. పురాతన రాతి కోనేరు పునరుద్ధరణకు రాజకీయాలకు అతీతంగా లీడర్లు స్పందిస్తున్నారు. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి సైతం శ్రమదానం చేశారు. సెల్ఫీ దిగి సేవ్ గచ్చుబావి స్లోగన్కు మద్దతు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వ సహాయంతో పురాతన ఆలయం, కోనేరు పూర్వ వైభవానికి కృషి చేస్తామని అన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకులు తల్లోజు ఆచారి సైతం గచ్చుబావి శ్రమదానంలో పాల్గొని సెల్ఫీతో మద్దతు ప్రకటించారు.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.